మరకత శివాలయ అంతర్జాతీయ ప్రచార కమిటీ చైర్మన్ దయాకర్ రాజు ఇరవయో వివాహ వార్షికోత్సవం సందర్భంగా శ్రీశైల శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున దేవస్థానం ముఖ్య అర్చకుడు సంతోష్ వారి నివాసంలో ఆది దంపతులకు దయాకర్ రాజు సతీమణి గురుమావానికి శేష వస్త్రాలు అందించారు.
శ్రీశైల మహాక్షేత్రం శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి వార్లు స్వయం వ్యక్తంగా వెలిసినటువంటి దివ్యమైనటువంటి శ్రీశైల మహాక్షేత్రం ద్వాదశ జ్యోతిర్లింగాల్లో రెండవ జ్యోతిర్లింగమైనటువంటి శ్రీ మల్లికార్జున మహాస్వామి జ్యోతిర్లింగం. అదేవిధంగా అష్టాదశ శక్తిపీఠాల్లో ఆరవ శక్తిపీఠమైనటువంటి శ్రీ భ్రమరాంబాదేవి శక్తిపీఠం ముఖ్య ప్రాకారంలో వెలిసినటువంటి శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి వార్ల సన్నిధిలో ఈరోజు ఇరవై వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ దయాకర్ రాజు వాణి ఈ దంపతులు శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి వార్లకు విశేషమైనటువంటి అభిషేక అర్చనలు జరిపించుకొని స్వామి అమ్మవార్ల ఆశీర్వచనము అందుకోబోతున్నారు. ఓం నమః శివాయ. యామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిః వ్యసేమ దేవహితం యదాయుః. స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు. యో వేదాం బ్రహ్మణో వేదామృతేనామృతాం పురీం తస్మై బ్రహ్మజ బ్రహ్మాజ ఆయుః కీర్తిం ప్రయాం దదుః. దుస్వప్న దుశ్శకున దుర్గతి దౌర్మనస్య దుర్భిక్ష దుర్వ్యసన దుస్సహ దుర్యశాంసి ఉత్పాతతాప విషభీతిమసద్గ్రహార్తిం వ్యాధీం చ నాశయతు మే జగతామదీశః. ఓం శతమానం భవతి శతాయుత్పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. గంగా పార్వతి భ్రమరాంబా సమేత శ్రీ పర్వత శ్రీ స్వయంభూ శ్రీలింగ చక్రవర్తి శ్రీమన్ మల్లికార్జున మహాస్వామి సంపూర్ణ కృపాశీర్వాద ఫల సిద్ధిరస్తు. ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధిరస్తు. అన్యోన్య దాంపత్య సిద్ధిరస్తు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు.